ఆత్మాహుతి చేసుకుంటున్న పంచమిని కాపాడి మోక్షకు ప్రాణం పోసిన శివయ్య అంశను చూసి బూడిదైన కరాళి, భయంతో పరుగులు పెట్టిన ఫణీంద్ర, ఆనందంలో నాగేశ్వరి. ఇంతకు ఏం జరిగింది? ఆత్మాహుతి చేసుకుంటున్న పంచమిని కాపాడడమేంటి? అసలు పంచమి ఆత్మాహుతి ఎందుకు చేసుకుంటోంది? మోక్షకు శివయ్య అంశ ప్రాణం పోసినప్పుడు మరి ఆ అంశను చూసి కరాళి బూడిదైపోవడమేంటి? అసలు శివయ్య అంశగా ఆ ప్రాంగణానికి ఏమొచ్చింది? భయంతో ఫణీంద్ర ఎందుకు పరుగులు పెట్టాడు? ఆనందంలో నాగేశ్వరి ఎందుకు ఉంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నాగపంచమి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తానికి ఆ శివయ్య ప్రాంగణం అంతా కూడా చక్కటి భజనలతోటి పూజలతోటి నిండిపోయింది. మోక్షను బ్రతికించుకునే కార్యక్రమం అక్కడ మొదలైపోయింది. ఆ శివనామ స్మరణతో మొత్తం ఆ ప్రాంగణం అంతా కూడా శివోహం శివోహం అంటూ వినపడుతూ ఉంది. అలా ఓం నమశివాయ మంత్రంతో ఇక అందరూ కూడా శివయ్యని ధ్యానం చేస్తూ ఉన్నారు. ఇక్కడ యాగం చేస్తున్న నాగ సాధువులు పూర్తిగా తమ శక్తులనన్నీ ఒడ్డి ఎలా అయినా మోక్షని బ్రతికించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా చూస్తూ ఉన్నటువంటి ఫణీంద్రకు ఏం జరుగుతుందో అర్థం కాక పంచమి మనల్ని మోసం చేసింది అని పంచమిని ఈ యాగాన్ని ఎలాగైనా ఆపాలని వెళ్తూ ఉండగా ఇక అప్పుడు అక్కడికొచ్చిన నాగేశ్వరి పంచమి తల్లిని పంచమి గర్భంలోనికి ప్రవేశించమని చెప్పి పంపించింది. ఆ తర్వాత పంచమిని కాపాడే బాధ్యతను తీసుకున్న నాగేశ్వరి ఇక వచ్చినటువంటి నాగ కన్యలను ఇంకా ఫణీంద్రను కూడా అడ్డుకుంటుంది. నాగేశ్వరి శక్తి ముందు ఫణీంద్ర తోకముడిచి వెనక్కి వెళ్లిపోతాడు. మనకు తెలియకుండా ఇక్కడ పంచమిని కాపాడుతున్నది ఎవరు? యువరానికి అండగా నిలబడుతోందెవరు? యువరానికి కాపలా కాస్తోందెవరు? మన నాగ జాతికి చెందినటువంటి ఇచ్చాను రూపధారి నాగు మాత్రమే ఇది చేయగలదు. ఇంతకు ఎవరు అని అనుకుంటూ నాగకన్యలని మీరు నాగలోకానికి వెళ్ళండి, నేను కబురు చేసినప్పుడు రండి అని చెప్పి చెప్తాడు. ఇక ఈలోపు ఇక్కడ యాగం చేస్తున్నారని తెలుసుకున్న కరాళి తన మంత్రశక్తుల్ని పంపించి ఎలా అయినా యాగాన్ని ఆపమని అక్కడున్న తేనె తుట్టును కదుపుతుంది. తేనెటీగలన్నీ కూడా వచ్చి యాగాన్ని ఆపే ప్రయత్నం చేస్తాయి. అందరూ కూడా తేనెటీగల నుంచి కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉండగా ఇక పంచమికి ఏం చేయాలో అర్థం కాక సుబ్రహ్మణ్యేశ్వర అని గట్టిగా అరిచేసరికి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని చేతిలో ఉండే దండం ఇక వచ్చి రావడంతోటే అక్కడ ఉన్నటువంటి యాగగుండం అంటే అగ్నిగుండంలోనికి వెళ్లేసరికి పూర్తిగా ఒక చక్కటి శక్తి వచ్చి అక్కడున్నటువంటి తేనెటీగలన్నింటినీ కూడా పోగొట్టేస్తుంది. అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఒక రకంగా అందరూ కూడా భయపడుతున్న సమయం, ఏం జరుగుతుందో, ఈ తేనెటీగలన్నీ ఏం చేస్తాయో అని చెప్పి కంగారు పడుతున్న సమయం. ఆ సమయంలో పంచమి ఒక్కసారిగా సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి తలచి చేసిన అద్భుతం చూసి అందరూ అవాక్కవుతారు. ఈలోపే ఇక యాగం పూర్తయింది. మరి మోక్ష ఇంకా లేవలేదు, ఏం చేయాలి అర్థం కావట్లేదు అంటూ నాగసాధువులు అంటూ ఉండగా, ఏ శివయ్యా, నీ మనస్సు కరగలేదా? నా మీద నీకు జాలి కలగలేదా? నా భర్తని బ్రతికించాలని నీకు అనిపించలేదా? ఏంటి శివయ్య ఇది నాకు అని చెప్పి అంటూ, సరే నేనే వెళ్ళి ఆత్మాహుతి చేసుకుంటాను. నేను ఆత్మాహుతి చేసుకుంటేనైనా నీకు నా మాంగళ్యం పైన జాలి కలుగుతుందేమో, నువ్వు నా మాంగళ్యాన్ని నిలబెట్టాలనుకుంటావేమో అనుకుంటూ యజ్ఞగుండం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అమ్మా పంచమి, తొందరపడి నిర్ణయం తీసుకోకు అంటూ గౌరీ ఆపినా సరే ఆగదు. ఇక అక్కడున్న నాగసాధువులు, అమ్మా పంచమి ఆలోచించి చూడు అంటే, ఆయన లేని జీవితం నాకొద్దు స్వామి, ఆయన లేనప్పుడు నేను ఉండి మాత్రం ఏం చేస్తాను? ఆ శివయ్యకు నా ఆత్మను అర్పణ చేసి నా ప్రాణ త్యాగం చేసి నా భర్తని బ్రతికించమని అడుగుతాను. బ్రతికిస్తే ఆయనైనా బ్రతికారని నా ఆత్మ సంతృప్తి చెందుతుంది, బ్రతికించకపోతే ఆయనలో ఐక్యమైపోయానని సంతోషిస్తాను అంటూ ఉండగా ఒక్కసారిగా పంచమి ప్రేమను అక్కడున్న వాళ్ళంతా కూడా అర్థం చేసుకుంటారు. నీవు చేసే త్యాగమే నీ భర్తని కాపాడుతుంది అని చెప్పి నాగసాధువు చెప్పిన మాట అందరికీ గుర్తొస్తుంది. ఇక ఒక్కసారిగా పంచమి యాగగుండంలోనికి కాలు పెట్టబోతూ ఉండగా పరమశివుడు ఒక్కసారిగా తన అంశను పంపిస్తాడు. తన అంశగా సుబ్బు అక్కడికి వస్తాడు. సుబ్బు రూపంలో వచ్చినటువంటి ఆ పరమశివుని యొక్క అంశ ఒక్కసారిగా పంచమి అని పిలిచేసరికి ఆగిపోతుంది. సుబ్బు అని పరిగెత్తుకుంటూ వెళ్ళి, నిన్ను చూడకుండానే నేను చనిపోతానేమో అనుకున్నాను సుబ్బు అంటూ గట్టిగా సుబ్బుని హత్తుకుంటుంది. నీకు ఏం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? మోక్షనిక్కడికి తీసుకొస్తే ప్రాణాలతో ఉంటాడు అని చెప్పాను, మరి నువ్వేంటి ఎందుకు ఇంత బేలగా అయిపోయి ప్రాణత్యాగం చేస్తున్నావు అనగానే యాగం పూర్తయిపోయింది. ఆయన ఆయనలో ఉన్న కొన ఊపిరైనా కొట్టుకుంటూ అల్లల్లాడుతూ ఎలా అయినా సరే ఆయన్ని బ్రతికిస్తుందేమో అనుకున్నాను, కానీ ఉపయోగం లేకుండా పోయింది అని అంటూ ఉంటే అప్పుడు ఇక సుబ్బు, నీకెవరు చెప్పారు మోక్ష బ్రతకలేదని? అంటే మోక్ష లేచి నేను బ్రతికాను పంచమి అని నీకు చెప్పాలా? కాదు, నీ మాంగళ్యాన్ని కళ్ళకద్దుకో అంటూ ఇక శివయ్య వైపు తిప్పుతాడు సుబ్బు. శివుని వైపు చూస్తూ శివునికి దండం పెట్టుకుని మాంగళ్యాన్ని కళ్ళకద్దుకుంటుంది పంచమి. ఒక్కసారిగా కరాళి ఇదంతా చూస్తూ సుబ్బు యొక్క శక్తిని చూసేసరికి కరాళి కళ్ళు బైర్లు కమ్మేస్తాయి. ఏంటి ఆ శక్తి ఏంటి? ఆ శక్తిని నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ తన చేతుల్ని అడ్డు పెట్టుకుంటుంది. ఇక ఈలోపు ఇక్కడ కానివ్వు, నీ కళ్ళకు అద్దుకున్నావా అంటాడు సుబ్బు. కళ్ళకు అద్దుకున్నాను నా మోక్ష బాబు అంటూ ఉంటే, నీ ఆరాటం, నీ ఆత్రం, నీ ప్రేమని నాకు చూపిస్తున్నాయి, నాకు చాలా ముచ్చటగా ఉంది నాన్నా అని అలా పిలిచేసరికి శివయ్య ఒక్కసారిగా తన చేతిలో నుంచి జలాన్ని అలా జారవిరుస్తారు. వెళ్ళు పంచమి, ఆ జలాన్ని నీ దోసిట్లో పట్టుకుని ఓం నమ శివాయ అంటూ మంత్రజలాన్ని చేసి నీ భర్త నోట్లో పొయ్యి అని చెప్పి సుబ్బు చెప్తాడు. ఇకంతే, పంచమి వెళ్ళి అలా జాలువారుతున్న ఆ నీటిని తన దోసిట్లో పట్టుకుంటుంది. ఓం నమ శివాయ అంటూ శివయ్య పాదాలకు ఆ దోసిలితోనే నమస్కరించి ఆ మంత్రాన్ని అలా జపించుకుంటూ మోక్ష దగ్గరికొచ్చి మోక్ష నోట్లో ఆ నీటిని పోస్తుంది. ఒక్కసారిగా మోక్ష లేచి కూర్చుంటాడు. అందరూ ఆశ్చర్యపోతారు. ఇక శివయ్య చేతిలో నుంచి వస్తున్న జలం ఆగిపోతుంది. కింద చుక్క తడి కూడా కనిపించదు. అందరూ ఒక్కసారిగా పంచమి భక్తికి నిజంగా పంచమి లాంటి కోడలు దొరకటం నా అదృష్టమని వైదేహి అనుకునేలా జరుగుతుంది. ఇకంతే, మోక్ష లేచి కూర్చుని, పంచమి పంచమి, నువ్వు నువ్వు నాతోనే ఉన్నావు, ఇక నువ్వు నా నుంచి ఎక్కడికి వెళ్ళలేవు పంచమి అంటూ ఉంటే, మోక్షబాబు మీరిదంతా కావాలని చేశారు కదా అంటే, అవును, నువ్వు లేని జీవితం నాకెందుకు పంచమి, కనీసం నీ కడుపులోనైనా నేను బ్రతకాలనుకున్నాను, అందుకే ఇలా చేశాను అనగానే, ఏంటి మోక్ష అంటే, పంచమి తల్లి కాబోతోందమ్మా అంటాడు. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఇక అందరూ కూడా పంచమి వైపు చూస్తూ ఉంటే పంచమి అంతా ఆ వరప్రసాదం ఆ పరమశివునిదే అని అంటూ ఉంటే సుబ్బు ఇక వెంటనే, పంచమి ఇక నేను బయలుదేర్తాను సరేనా, ఇక నీకెటువంటి కష్టం ఉండదు అంటూ ఒక్కసారిగా అటువైపుకి చూస్తాడు. అక్కడ కరాళి తన అంజనంలో మొత్తం చూస్తోందని తెలిసి సుబ్బు అటుగా చూసేసరికి ఒక్కసారిగా కరాళి బూడిదైపోతుంది. ఇదంతా చూస్తున్న ఫణీంద్ర భయంతో పారిపోతాడు. ఎందుకంటే అక్కడికొచ్చింది సుబ్బు కాదు, పరమశివుని యొక్క అంశాన్ని ఫణీంద్రకు అర్థమైపోతుంది. ఇకంతే, తోక ముడిచి గబగబా నాగలోకానికి వెళ్లిపోయి అక్కడ నాగదేవతకు జరిగిందంతా చెప్తాడు. ఇదంతా చూస్తున్న నాగేశ్వరి వచ్చింది పరమశివుని అంశ అని చెప్పి అర్థం చేసుకుని జరజరా పాకుతూ వచ్చి సుబ్బు పాదాల దగ్గర నమస్కరిస్తుంది. జాగ్రత్త నాగేశ్వరి, పంచమిని జాగ్రత్తగా చూసుకో అంటూ అక్కడి నుంచి సుబ్బు కదిలిపోతాడు. నాగేశ్వరియా అని అలా చూస్తూ ఉండగానే నాగేశ్వరి ఇక నాగకన్యగా మారిపోతుంది. అలా నాగకన్యగా మారిన నాగేశ్వరి పంచమి దగ్గరికి వస్తుంది. అలా వచ్చి ఇక పంచమికి నేను తోడుగా ఉంటాను, తనిప్పుడు గర్భవతి కదా అని అంటుంది. అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అసలు ఏం జరుగుతోంది ఇక్కడ, ఒక మాయల చిత్రం చూస్తున్నట్టుంది అంటూ ఉంటే, మీరెవ్వరూ కంగారు పడక్కర్లేదు, మీకెవ్వరికీ ఏమీ కాదు, పంచమికి మాత్రమే నేను కాపలాగా ఉంటాను, తనకి మాత్రమే నేను అండగా ఉండాలి, తను ఇప్పుడు గర్భవతి, మా మహారాణిని తన కడుపులో మోస్తోంది అని అనేసరికి మోక్ష ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటాడు. అవును, ఏ శాపానికైతే నువ్వు గురయ్యావో ఆ శాపం నీ మీద లేదు అని, నీకసలు దాంతో ఎటువంటి సంబంధం లేదు అని, నీకు నాగదోషం లేదు అని మా మహారాణి చెప్పారు. ఆవిడే పంచమి కడుపులో ప్రవేశించారు, ఆవిడే పుట్టబోతున్నారు అని మోక్షకు చెప్తుంది ఇక నాగేశ్వరి. మోక్ష పంచమి వంక చూస్తూ ఉంటే పంచమి చాలా సంతోషపడుతుంటే, నీ సంతోషమే నాకు కావాలి పంచమి, అక్కడ పుట్టేది ఎవరైనా నాకు ఇబ్బంది లేదు, నువ్వు నాతో ఉంటే చాలు అంటూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసి.